ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, వారు విశ్వాసఘాతుకులు కాకుండా నేను వారిని గుణపరచుదును, వారి మీదనున్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును. హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, వాక్య ధ్యానములోనికి వెళ్ళకముందు ఈ నూతన దినములో తలలు వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. అత్యున్నతుడవైన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ఈ ఉదయకాలమున అయ్యా నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని వేడుకుంటున్నాం. తండ్రి, మా బలహీనతలను చూసి మేము కృంగిపోతున్నప్పుడు నేను మిమ్మల్ని గుణపరుస్తాను అని మీరిస్తున్న అభయము మాకు ధైర్యాన్ని ఇస్తుంది. ఈ వాక్యము మా హృదయాలను తాకనివ్వండి. మా మనసులలో ఉన్న అలజడిని తీసివేసి మీ స్నేహాన్ని రుచి చూసే కృపను మాకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన దేవుడు శిక్షించడంలో ఆనందించే దేవుడు కాదు, విడిచిపెట్టడంలో సంతోషించే దేవుడు కాదు, తిరస్కరించడంలో తృప్తి పొందే దేవుడు అసలే కాదు. మనము విశ్వాసఘాతకులుగా మారిన వేళలో కూడా, మన అడుగులు ఆయన నుండి దూరమైన వేళలో కూడా, మన హృదయాలు చల్లబడిపోయిన సమయంలో కూడా దేవుని హృదయము మన కొరకు పరితపిస్తుంది. ఈరోజు మనము ధ్యానించబోయే వాక్యములో దేవుడిలా సెలవిస్తున్నాడు, వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును, వారి మీదనున్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహింతునని. ఇది తీర్పు యొక్క మాట కాదు, ఇది కృప యొక్క పిలుపు. ఇది శిక్ష యొక్క హెచ్చరిక కాదు, ఇది స్వస్థత యొక్క హామీ. ఇది దూరము చేసే దేవుని స్వరము కాదు, మళ్ళీ దగ్గరకు తీసుకునే తండ్రి యొక్క అర్థనాదము. ఈ వాక్యము మనకు ఒక సత్యాన్ని గుర్తు చేస్తుంది. మన మార్పు మన చేతుల్లో ఉన్న, మన స్వస్థత దేవుని హృదయంలో ఉంది. మన పతనము ఎంత లోతుగా ఉన్నా మనలను లేపే ఆయన ప్రేమ మరింత లోతైనది. ఈరోజు ప్రియులారా, దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నాడు. మన విరిగిన విశ్వాసాన్ని సరిచేయాలని, మన గాయపడిన హృదయాన్ని స్వస్థపరచాలని, మనపై చల్లారిన కోపము స్థానములో ఆయన మనస్ఫూర్తి ప్రేమను కుమరించాలని. కావున ప్రియులారా, మన హృదయ ద్వారాలను తెరిచి ఈ కృపా వాక్యాన్ని వినేందుకు సిద్ధపడదాం. ఎందుకంటే మన దేవుడు ఇంకా మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడే స్వయముగా ఈరోజు నీకు నాకు చెప్తున్నటువంటి మాట ఏంటిది అంటే, మనస్ఫూర్తిగా వారిని స్నేహితునని దేవుడు అంటున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ లోకములో మనము స్నేహము అనే దాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం. చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు వారి వయసుకు తగినట్లుగా వారి మనస్సులు కలిసినటువంటి వ్యక్తులతో, వారికి ఇష్టముగా ఉన్నటువంటి వారితో ఎక్కువ సహవాసము చేయటం అనేది మనము చూస్తూ ఉంటాం. చదువుకుంటున్న పిల్లలకి, కళాశాలలకు వెళ్ళే వారికి, ఇంట్లో ఉండి పని చేసుకుంటున్నటువంటి భార్యలతో సహా అందరికీ సహవాసము చేసే వ్యక్తులుంటారు, స్నేహితులుంటారు. అయితే ఈ రోజుల్లో మనకు కనిపిస్తున్నటువంటి స్నేహాలు అనేవి ఎలాంటివి అనంటే, వారి యొక్క అవసరాన్ని బట్టి ప్రజలని ఉపయోగించుకునేటటువంటి స్నేహాలుగా కొన్ని సహవాసాలు మనకు కనిపిస్తున్నాయి. నిజంగా స్నేహించే వాళ్ళు, మనస్ఫూర్తిగా స్నేహించే వాళ్ళు ఏమి జరిగినా సరే, మనలో ఎలాంటి ఇబ్బందులు కలిగినా సరే విడిచిపెట్టకుండా అంతము వరకు సహవాసము చేసే వ్యక్తులు కనుమరుగైపోతున్నటువంటి రోజుల్లో మనమున్నాము. ఇక బాగా స్నేహించుకున్నారు, చిన్నతనము నుంచి కలిసి ఉన్నారు, లేకపోతే ఎక్కువ సంవత్సరాలు వీరి సహవాసము కొనసాగింది అని చెప్పుకునేటటువంటి వ్యక్తులు మనకు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. ఎందుకని అంటే కొంతమంది డబ్బును బట్టి స్నేహము చేస్తూ ఉంటారు, కొంతమంది పేరు ప్రఖ్యాతులను బట్టి వారికి మంచి పేరు ఉంది కాబట్టి వారితో సహవాసము చేస్తే మాకు కూడా మంచి పేరు ఉంటుంది, వారికి చాలా డబ్బులు ఉన్నాయి కాబట్టి వారితో సహవాసము చేస్తే మాకు కూడా కాస్తో కోస్తో సహాయము చేస్తూ ఉంటారు, లేకపోతే వారు వారు చాలా తెలివి కలిగినటువంటి వాళ్ళు కాబట్టి వారితో సహవాసము చేస్తే దానివల్ల కలిగేటటువంటి ప్రతిఫలము మాకు కూడా కలుగుతుంది. ఎందుకు అనంటే బంధాల కంటే చాలా శ్రేష్టమైనది స్నేహబంధము అని వింటూ ఉంటాము. ఇంకొక మాట మనకు వినపడుతూ ఉంటుంది. ఏంటిది అంటే తల్లిదండ్రులతో కూడా చెప్పుకోలేనటువంటి విషయాలు స్నేహితులతో చెప్పుకుంటూ ఉంటాము అనే మాట కూడా మనము వింటాం. అంటే పూర్తిగా మనం ఆలోచిస్తే స్నేహం అనేది చాలా చాలా విలువైనది.
అయితే ఆ స్నేహము ఒక అవసరానికో కలిగి ఉన్న దాన్ని చూసో స్నేహము చేయడము కాదు. కానీ మంచైనా చెడైనా, వాళ్ళలో లోపాలు ఉన్నా, వారికి కష్టము కలిగినా, మనం అనుకున్నది ఏదైతే వారి నుంచి దూరమైపోయి వారు దీనత్వంలోనికి వెళ్ళిపోయినా, ఆ పేరు లేకపోయినా, డబ్బు లేకపోయినా, అందచందాలు లేకపోయినా, ఎటువంటి టాలెంట్స్ లేకపోయినా, ఏది ఉన్నా ఏమీ లేకపోయినా సరే సహవాసం అనేది మాత్రము కొనసాగించబడటమే నిజమైనదిగా మనము భావిస్తూ ఉంటాము. ఇదే మనస్ఫూర్తిగా చేసేటటువంటి స్నేహము. అంటే మనస్ఫూర్తిగా స్నేహము చేసే వ్యక్తులు మనకి ఏమి కలిగి ఉన్నామో, మనం ఎలా ఉన్నామో, మనకి ఏమి ఉన్నదో ఏమి లేదో అనేది చూడరు. మనం ఎలా ఉన్నా స్నేహము చేస్తారంటే వారికి కావలసింది ఏంటంటే మన మనసు, మన మాట, మనతో ముచ్చటించటము, మనతో సహవాసము చేయటము, మంచైనా చెడైనా మనతో కలిసి ఉండటము అనేది మనస్ఫూర్తిగా చేసేటటువంటి స్నేహము. దేవునికే మహిమ కలుగునుగాక. అయితే ప్రియులారా, ఈ రోజుల్లో మనుషులలో ఇలాంటిది మనకు కనిపించకపోయినా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు అంటున్నాడు మనస్ఫూర్తిగా నేను వారిని స్నేహిస్తాను అని. అవును, మన దేవుడు ఎలాంటి దేవుడు అనంటే సహవాసాన్ని కోరుకునేటటువంటి దేవుడు. భూమి మీద దేవుడు మనుషులను చేయటము వెనుక ఉన్నటువంటి బలమైన ఉద్దేశము ఏంటి అని రోజు మనం ఆలోచన చేస్తే సహవాసమే. అందుకే దేవుడు ఆదాము అవ్వలను సృష్టించినప్పుడు ఇప్పుడు వారి నుంచి దేవుడు ఏం ఆశించాడు అనంటే వారి యొక్క సహవాసాన్ని ఆశించాడు. అందుకే సాయంత్రము పూట చల్లటి సమయములో దేవుడు వారికి దగ్గరగా వెళ్ళి దేవుడు వారితో సహవాసము చేసేవాడు, ముచ్చటించేవాడు. కాసేపు కూర్చొని మాట్లాడుకొని వచ్చేవాళ్ళు. మళ్ళీ యథావిధిగా మరుసటి దినము సాయంత్రము కల్లా మళ్ళీ దేవుడు చల్లటి పూట వారితో సహవాసము చేసేవాడు. దేవుడు మనిషిని చేసిన దాని వెనుక ఉన్న ఉద్దేశము ఇదే. సహవాసాన్నే దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఎంత బాగా సహవాసము చేయగలడు, స్నేహము చేయగలడు అనంటే మనస్ఫూర్తిగా చేస్తాడు. ఆయన సహవాసములో కలంకముండదు. మనం ఎలా ఉన్నామో ఆయన చూడడు. మనం ఎంత బాగా మాట్లాడుతున్నామో ఆయన చూడడు. మనలో టాలెంట్స్ ఉన్నాయా లేదా, మనము తెల్లగా ఉన్నామా, నల్లగా ఉన్నామా, అందంగా ఉన్నామా, అందహీనముగా ఉన్నామా, ఆస్తి ఉందా లేదా, పేరు ప్రఖ్యాతలున్నాయా లేదా, డబ్బులు బాగా సంపాదించగలరా లేదా, ఇవేవి కూడా దేవుడు మనలో చూడలేదు. ఆయన తన పోలికలో తన స్వరూపంలో మనల్నందరినీ కూడా చేసుకున్నాడు. స్నేహము చేయటానికే తన స్వరూపంలో మనలందరినీ కూడా ఆయన చేసుకున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మంచి ఉదయకాల సమయం ఈ మాటలు వింటున్న మీతో ఒక మంచి మాట చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. ఏంటిది అంటే, మనుషులలో ఇలాంటి శ్రేష్టమైనటువంటి నిష్కలంకమైనటువంటి సహవాసాన్ని మనము చూడలేక మనస్ఫూర్తిగా స్నేహము చేసే వ్యక్తులు మన జీవితాల్లో లేరు అని అనేక మార్లు జరిగినటువంటి ఇబ్బందులను బట్టి, జరిగిన మోసాలను బట్టి, నమ్మక ద్రోహాలను బట్టి మనము చాలా సతమతమైపోతూ ఉండొచ్చు, కృంగిపోతూ ఉండొచ్చు, బాధపడుతూ ఉండొచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఈరోజు మనందరితో సహవాసము చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన మనతో మనస్ఫూర్తిగా స్నేహము చేస్తాడు. ఇలాంటి స్నేహము ఈరోజు జీవాక్యము వినుచున్న మీకు కావాలా? అయితే మనమొక పని చేయాలి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఏంటిది అంటే, దేవుడి మాటను చెప్పినప్పుడు వారిని అనే పదాన్ని మనము చూస్తున్నాం. మనస్ఫూర్తిగా వారిని స్నేహిస్తాను అని దేవుడు చెప్పాడు. ఎవరు వారు అనంటే, ఎవరిని దేవుడు అంత బాగా మనస్ఫూర్తిగా స్నేహించగలడు అనంటే, ఇదే పద్నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలను చూసినప్పుడు అందులో ఈ మాట రాసి ఉంటది చూడండి. ఇశ్రాయేలు, నీ పాపము చేత నువ్వు కూలితివి గనక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము, మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి. మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులను అర్పించున్నాము, నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనమేమి చేయాలి అని అంటే, చాలాసార్లు ఉన్న మనుషుల్ని చూసుకొని దేవుణ్ణి విడిచిపెట్టేసి మనము లోకము వైపు, మనుషుల వైపు చూస్తూ ఉంటాము. అందుకే స్నేహాల్లో దెబ్బ ఎక్కువగా తగులుతూ ఉంటుంది. అయితే మనం ఇప్పుడు చేయాల్సిన పని ఏంటి అనంటే, మనసును సిద్ధము చేసుకుని దేవుని వైపుకు తిరగాలి. అవును ప్రియులారా, మనము చేసింది తప్పు అని గ్రహించి దేవుని వైపుకు తిరగగలిగినప్పుడు దేవుడు మనతో సహవాసము చేస్తాడు. ఎందుకు అనంటే, నిన్ను నన్ను పుట్టించుకుంది సహవాసము కోసమే కదా. ఆ సహవాసము కాదనుకునే కదా మనము మనుషుల వైపు చూసాము. అందుకేగా ఇబ్బంది పడుతూ, అందుకేగా మనము కృంగిపోయే పరిస్థితి కలుగుతుంది. బాధతో వేదనతో బాధతో వేదన చెందాల్సిన పరిస్థితులు ఎదురవుతుంది అక్కడే కదా. ఇప్పుడైనా మనము మనసు మార్చుకొని దేవుని వైపు తిరగగలిగితే దేవుడు మళ్ళీ తిరిగి మనతో మనస్ఫూర్తిగా స్నేహం చేయటానికి, మనమేమి కోల్పోయి బాధపడుతున్నామో దానిని మళ్ళీ తిరిగి ఇవ్వటానికి, ఆనందాన్ని, ఆ సంతోషాన్ని అనుగ్రహించటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. దేవుని తట్టు తిరగండి. తప్పకుండా అమూల్యమైన రీతిలో మనస్ఫూర్తిగా దేవుడు మనకు తన సహవాసాన్ని అందిస్తాడు. మనతో ఎల్లవేళలా స్నేహము చేస్తాడు. ఎప్పటికీ విడిచిపెట్టకుండా మనతోనే ఉంటాడు. ఆ స్నేహము కావాలా? అయితే దేవుని వైపు తిరగండి. తప్పకుండా దేవుడు మీతో ఉండి ఘనమైన కార్యాలను జరిగిస్తాడు. లోటును తీర్చి దేవుడు నేనున్నాను నీకు అనే ధైర్యాన్నిచ్చి అన్ని విషయాలలో దేవుడే పూచి తీసుకొని మనకు సహాయం చేస్తాడు. దేవుని వైపు తిరగండి, ఆ ఆశీర్వాదాలన్నీ పొందుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వింటున్న మీరు ఎవరో నాకు తెలియదు. మీ హృదయంలో ఒక పోరాటము జరుగుతూ ఉండవచ్చు. నేను విశ్వాసఘాతకుడినయ్యాను, నేను విశ్వాసఘాతకురాలైనయ్యాను, దేవుడింకా నన్ను స్వీకరిస్తాడా, నేను చేసిన తప్పులకు ఇక అవకాశము ఉందా అని అనుకుంటూ ఉన్నారా? అయితే ఈరోజు దేవుని వాక్యము స్పష్టముగా అలా అనుకునే మీతోనే సెలవిస్తుంది. వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదునని. ఇది మీ గురించి మాట్లాడే మాట. ఇది మీ గతాన్ని కాదు, మీ భవిష్యత్తును లక్ష్యముగా పెట్టుకున్న వాక్యము. మీ విశ్వాసము విరిగిపోయినట్లయితే, మీ ప్రార్థనలు ఆగిపోయినట్లయితే, మీ హృదయము దూరముగా వెళ్ళిపోయినట్లయితే ఈ క్షణము దేవుడు మిమ్మల్ని దగ్గరికి పిలుస్తున్నాడు. నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా నిన్ను స్నేహితును అని చెప్పే దేవుని స్వరాన్ని ఈరోజు మీరు వింటున్నారా? కాబట్టి మీరున్న చోటే మీ తలలు వంచండి, మీ కన్నులు మూసుకోండి, మీ హృదయాన్ని ఆయన ఎదుట తెరవండి. మీరు తిరిగి రావాలనుకుంటే, మీరు స్వస్థతను కోరుకుంటే, మీరు కొత్తగా ప్రారంభించాలనుకుంటే ఈ రక్షణ మీ హృదయంలో, ఈ క్షణము ఈ మాటలు మీ హృదయంలో చెప్పండి. ప్రభువా, నన్ను గుణపరచు తండ్రి అని. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఈ క్షణము మీ దగ్గరే ఉన్నాడు, తిరస్కరించడానికి కాదు, మిమ్మల్ని హత్తుకోవడానికి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణము మీరు ఎలా ఉన్నా, బలముగా ఉన్నా, బలహీనముగా ఉన్నా, ఆశతో ఉన్నా, నిరాశతో ఉన్నా ఒక సత్యము మీకు తెలియజేయాలి. మీరు ఒంటరిగా లేరు.
లోకము మిమ్మల్ని విడిచిన, మనుషులు మారిన, సంబంధాలు విరిగిన మీతో నిలిచే ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభు. మనస్ఫూర్తిగా మనలను స్నేహించే దేవుడు. కాబట్టి ఈ పాట పాడే ముందు మీ హృదయంలో ఉన్న భారాన్ని, భయాన్ని, నిరాశను, గాయాన్ని ప్రభు పాదాల దగ్గర ఉంచండి. మీరు మీ హృదయంలోనే చెప్పండి, ప్రభువా నీవున్నావు అని నాకు గుర్తు చెయ్యు అని. ఈ పాట మీకోసము, మీ స్వస్థత కోసము, మీ ధైర్యము కోసము మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధిద్దాం.
నన్ను తెలిసిన స్నేహమా, నన్ను విడువని స్నేహమా. లోక స్నేహాలు మారిపోయాయి, అవసరాలే మాటలయ్యాయి. డబ్బు ఉన్నంత వరకే దగ్గర, బలహీనతలో దూరమయ్యాయి. కన్నీటి వేళ ఎవరూ లేరు, గుండె మాట చెప్పుకోలేను. మనస్ఫూర్తిగా నన్ను ప్రేమించే స్నేహం ఎక్కడని వెతికాను. అప్పుడు నీ స్వరమే వినిపించేను, నిశ్శబ్దంలో నన్ను పిలిచేను. నేను ఉన్నాను, నిన్ను విడిచి పెట్టను అని. మనస్ఫూర్తిగా నిన్ను స్నేహిస్తాను అని చెప్పిన నా దేవుడా, ఏమున్నా ఏమి లేకున్నా నన్ను ప్రేమించే స్నేహమా. లోకం నన్ను వదిలేసిన, మనుషులే మోసం చేసిన, ఎల్లవేళలా తోడై నిలిచే నిజమైన స్నేహం నీవయ్యా. అందం లేదు, పేరు లేదు, ఆస్తి లేదు, బలం లేదు, అయినా నన్ను చూసి కాదు నా నీకు ప్రియమైంది. తప్పిపోయి దూరమైతే, పాపంలో నేను కూలిపోయితే, నా వైపుకు తిరుగు అంటూ ప్రేమతో నన్ను పిలిచావు. మాటలు సిద్ధం చేసుకొని నీ సన్నిధికి వచ్చితిని. విడిచిపెట్టే మనసు కాదు, నన్ను కౌగిలించుకున్నావు. మనస్ఫూర్తిగా నిన్ను స్నేహిస్తాను అని చెప్పిన నా దేవుడా, నా లోపాల్ని లెక్క చేయని అమూల్యమైన స్నేహమా. ఎదలా నీవు మారవు, నీ సహవాసం పోనివ్వవు, ఎప్పటికీ విడువని స్నేహం నా యేసయ్యా నీవయ్యా. మనుషులు నన్ను గాయపరిచిన, నమ్మక ద్రోహం నన్ను కూల్చిన, ఇప్పుడైనా నీ వైపుకు తిరిగితే మళ్ళీ నాతో సహవాసం చేస్తావు. కోల్పోయిన ఆనందాన్ని తిరిగి నాకిచ్చే దేవుడవు. భయపడకు నేనున్నాను అని ధైర్యం నిచ్చే స్నేహితుడా. మనస్ఫూర్తిగా నన్ను స్నేహించావే, నా జీవనాధారమా. లోటును తీర్చి నడిపించే నా నిత్య సహవాసమా. ఈ స్నేహం నాకు చాలయ్యా, ఇది నా జీవితగానమయ్యా, ఎల్లవేళలా నాతో ఉండే నా దేవా, నా స్నేహమా. నన్ను విడువని స్నేహమా, మనస్ఫూర్తిగా ప్రేమించే దేవుడా.
అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పాట పాడుతూ ఉండగా మీ హృదయము కదిలించబడిందా? కన్నీరు కార్చారా? అది యాదృచ్ఛికము కాదు, అది దేవుని స్పర్శ. ఈ క్షణము దేవుడు మీతో ఇలా సెలవిస్తున్నాడు, నేనున్నాను, నిన్ను విడువను అని. మీ మనసు విరిగిపోయినట్లు ఉన్నట్టయితే ఆయన మిమ్మల్ని కౌగిలించుకుంటాడు. మీరు ఓడిపోయామని అనుకుంటే ఆయన మిమ్మల్ని మళ్ళీ నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీరున్న చోటే మీ తలలు వంచండి, కన్నులు మూసుకోండి, వీలైతే మోకరించండి. మీ హృదయంలోనే చెప్పండి, యేసయ్యా, నీ కృప నాకు చాలు తండ్రి, నీ స్నేహమే నాకు ఆధారము ప్రభువా అని. ఈరోజు నుండి భయముతో కాదు, ఒంటరితనముతో కాదు, దేవుని స్నేహములో నడవాలని నిర్ణయించుకోండి. ప్రభు మీతో ఉన్నాడు, ఎప్పుడు ఎప్పుడు సదాకాలము మీతోనే ఉంటాడు. కాబట్టి నమ్మిన వారందరూ మీ కుడి చేతిని మీ హృదయంపై పెట్టుకొని ప్రభు వైపు చూస్తూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడవైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువ, ఈ మంచి ఉదయకాల సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఒక విలువైన సందేశము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు నాయన. సహవాస విషయములో ఎన్నో ఒడిదుడుకులు కలుగుతూ ఉంటాయి. మనుషులలో శ్రేష్టమైనటువంటి మనస్ఫూర్తి అయిన సహవాసము మేము చూడలేకపోయినా మాతో మీరు, మేము మీ వైపుకు తిరిగి వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా స్నేహించడానికి సిద్ధముగా ఉన్నారని, మేము నీ వైపుకు తిరిగి రావటమే ఆలస్యమని ఈరోజు నీ లేఖనాలలో నుంచి మాతో మాట్లాడినందుకు మీకే కృతజ్ఞతా వందనాలు ప్రభువా. మనస్సు మార్చుకుని మా హృదయాలను మీకు అప్పగించి మీ వైపుకు తిరిగి మీ ద్వారా కలిగే ఆ సహవాస సంతోషాన్ని మేము పొందుకోవడానికి మీరు మాకు సహాయం చేయమని వేడుకుంటూ, ఎంతమంది ఈ మాటలు విని వారి మనస్సును మీ వైపుకు తిప్పుకున్నారో వారందరి జీవితాల్లో నీ ఘనమైన కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాలపు దీవెనలతో ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి అందరినీ అన్ని విషయాలలో తోడుండి సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయ్యా, మీ నూతన దయా కిరీటం చేత బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి తృప్తిపరచమని వేడుకొంచున్నాం. ఇతరత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న బిడ్డలతో మీరుండి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. నువ్వు గాయపరచువాడవు, స్వస్థపరచువాడవై ఉన్నావు. ఈ ఉదయకాల సమయము వివిధ రకాలైన వ్యాధులు మరియు బాధలతో పోరాడుతున్న నీ బిడ్డలందరినీ నీ పాద సన్నిధికి తీసుకుని వస్తూ ఉన్నాను.
దేవా, క్యాన్సర్ వ్యాధితో పోరాడుతున్న నవీన సత్య, మేఘన, యశస్విని, దయారత్నం, మల్లికార్జున స్వామి, జహంగీర్, సుబ్బారావు, పద్మ, జ్యోతి, కళావతి, రాజేశ్వరి, భాష, హిమజ మరియు పదిహేడేళ్ల యశస్వినులను నీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రభువా, క్యాన్సర్ కణాలను నీ శక్తితో నిర్మూలించండి. నీ రక్తపు దారల ద్వారా వారికి సంపూర్ణ స్వస్థతను ప్రసాదించండి. అయ్యా, కిడ్నీ వైఫల్యాలతో బాధపడుతున్న సిద్ధు లక్ష్మణ్, ప్రవీణ్ కుమార్, తేజ, నాగజ్యోతి, నయోమి, మంగళను ముట్టండి. వారి కిడ్నీలను నూతనపరచండి. పక్షవాతముతో కదలేని స్థితిలో ఉన్న సూర్యరావు, రాంబాబు, శివరామకృష్ణ, గుణసుందరమ్మ, బాలప్ప, రంగన్న, కృపాకర్, జయకృష్ణ, భాస్కర్రావు, విజయలక్ష్మి, శ్రీనివాసరెడ్డి, వెంకటేశ్వరమ్మ, నారాయణ, శ్రీను, వీరేష్, రంగన్నలపై నీ కనికరాన్ని చూపండి. వారి అవయవాలకు జీవాన్ని, చలనాన్ని ప్రసాదించండి. అయ్యా, గుండె జబ్బులతో బాధపడుతున్న పవన్, సుగుణావతి, జయమ్మ, సుశీల, షారూన్ మేరీ, సెబెస్టియన్, ఆనందరావు, ప్రభావతులకు నిమ్మలాన్ని ఇవ్వండి. బ్రెయిన్ ట్యూమర్తో ఉన్న లీలావతి, ప్రశాంతి, జైపాల్ రెడ్డిలను స్వస్థపరచండి. చాలా కాలముగా కోమాలో ఉన్న నానిని జ్ఞాపకము చేసుకోండి. అతనికి స్పృహను అనుగ్రహించి అద్భుత రీతిలో లేవనెత్తండి. అపరిచిత వ్యాధులతో ఉన్న రత్న అనితలను, పదేళ్లుగా భయముతో ఒంటరిగా ఉన్న సజిత్ను మీ సమాధానముతో నింపండి. కీళ్ళ నొప్పులతో ఉన్న కీర్తన, వెంకటేశ్వరమ్మ, నూకరత్నములకు ఉపశమనం ఇవ్వండి. హెచ్ఐవితో ఉన్న లక్ష్మిని, ఫిట్స్తో బాధపడుతున్న సహోదరిని, అపవిత్రాత్మల పీడనతో ఉన్న అఖిలకు నీ శక్తితో విడిపించండి. కంటి చూపు సమస్యలతో ఉన్న సుదర్శన, లివర్ ఇన్ఫెక్షన్తో ఉన్న జయమ్మ, కడుపులతో గడ్డలతో ఉన్న మందులు, పేగుల సమస్యతో ఉన్న లావణ్యను నీ గాయపడిన హస్తాలతో ముట్టి స్వస్థపరచండి. పేర్లు చెప్పబడని ప్రతి బిడ్డ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నువ్వు నజరేయుడైన యేసు నామములో అడిగితే ఏదైనా జరుగుతుందని సెలవిచ్చావు. ఈ బిడ్డలందరినీ నీ కనికరానికి అప్పగిస్తున్నాం. వారి కుటుంబాలకు ధైర్యాన్ని ఇవ్వండి. నీ గొప్ప కార్యము ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకోమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ ఈ దినము నీ పాదాల సన్నిధిలో పెడుతూ ఉండగా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని అయా వారి ప్రతి న్యాయమైన కోరికకు సమాధానము దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్.
ప్రియులారా, ఈ దినము మనం అనేక మంది అనారోగ్యముతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేశాము. అయితే ఈ వాక్యము వింటున్న మీ కుటుంబంలో గాని, మీకు తెలిసిన వారిలో గాని ఎవరైనా సరే ఏ విధమైన అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందులు లేదా మానసిక వేదనతో బాధపడుతున్న వారి వివరాలను నాకు తెలియజేయండి. మీ ప్రార్థన విన్నపాలను స్క్రీన్పై కనపడుతున్న నా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నంబర్ ఎనిమిది నాలుగు ఆరు ఐదు సున్నా మూడు ఏడు ఆరు సున్నా ఏడు eight four six five zero three seven six zero seven. నేను మీకోసము, మీ కుటుంబము కోసము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. నీవు ప్రార్థన చేయము, నేను నీకు ఉత్తరమిచ్చేదను అని ప్రభు సెలవిచ్చినట్లుగా మనమందరము కలిసి ప్రార్థించి దేవుని అద్భుతాలను చూద్దాం. మీ పేరు, మీ సమస్యను నాకు పంపండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.